నేను ఒక విషయం చెప్పాను మొన్న, నిమ్మకాయలకి ఎండుమిరపకాయలకి ఏం అవ్వదు భయపడకండి అన్నాను. నిమ్మకాయలకి ఎండుమిరపకాయలకి ఒకవేళ కట్టినా ముట్టుకున్నా నీకేమి అవ్వదో, వాటికి భయపడకు అని చెప్పాను నేను. చూసారండి ఏం చెప్తున్నాడో? అలా ముట్టుకుంటే ఏమవుద్ది అనుకుంటున్నారండి? ఏమవుద్ది? అమ్మో కొన్ని శక్తులు వచ్చేస్తాయండి లోపలికి. ఏ శక్తులు? నిమ్మకాయలోంచా? ఇటు ఎండుమిరపకాయలోంచే శక్తులు. రోజు తాలింపులు వేసుకుంటున్నావు, నీ మీదకి ఏ శక్తులు వస్తున్నాయి? మొన్న ఎవరో అంటున్నాడు, నీకు తెలియదండి చేతబడి ఒకటి ఉంది. ఏ బడిది? చేతబడా? ఎక్కడ బడి? ఏం మరి ఇంతవరకు నాకు ఎవడో ఆ ప్రాసెస్ చెప్పలేదు, బుక్ కూడా దొరకలేదు. చాలాసార్లు నేను బుక్ స్టాల్స్లో కూడా ఎతికాను చేతబడి ఎలా చేయాలి. ఒకవేళ ఎవడైనా బుక్ రాసినా ఆ థియరీ తప్పని చెప్పి నిరూపిస్తాను నేను. గాలి మాటలు చెప్పకూడదు. ఏదైనా థియరీ ఉందంటే దానికి ప్రూఫ్ ఉంటుంది, ఆ ప్రూఫ్ ప్రకారం అది నిజ నిర్ధారణ జరగాలి. అంతా ఉట్టిదే. మీరు నమ్మితే మీ మనసులోనే ఉంటుంది, అంత దరిద్రం మీ మనసులోకి ఎక్కిస్తారు వాళ్ళు. మీరు దాన్ని తృణీకరిస్తే దైవ శక్తి ముందు ఏ శక్తి పనికిరాదు. ఎందుకంటే దేవుడు కంటే గొప్పడు ఎవడైనా ఉంటే నాకు చూపించండి. ఉన్నాడా? ఉంటే ఇంకో ప్రకృతిని చేసేయాలి ఎప్పటికి. ఆకాశం దేవుడిది, భూమి దేవుడిది, సూర్యుడు దేవుని వాడు, చంద్రుడు దేవుని వాడు, నక్షత్రాలు దేవునివి, అన్ని దేవునివి. దేవుని కంటే గొప్పవాడు ఈ ప్రపంచంలో మరొకడు లేనప్పుడు మనం ఎవరికి భయపడాలి? దేవునికి భయపడితే సరిపోతుంది కదా.